Hello everyone, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు బిల్లులపై ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడిప్పుడే అదిరిపోయే పండగ లాంటి శుభవార్తను తీసుకొచ్చింది. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మొదటిసారి విద్యుత్ ఛార్జీలపై తీవ్ర గందరగోళం నెలకొంది. అయితే తాజాగా ఏపీలో కూటమి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలపై ఒక కీలక ప్రకటన చేసింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది విద్యుత్ వినియోగదారులపై అనేక విద్యుత్ వినియోగదారులకు ఇది ఎంతో ఊరటనిచ్చే అంశం. తాజాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ ధరలు పెంచనుందా లేదా తగ్గించనుందా, ఎంత మేర విద్యుత్ ఛార్జీలు తగ్గించనుంది అనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే నాకు టైప్ ఆఫ్ సపోర్ట్, వీడియో అనేది అందరికీ రీచ్ అవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ని విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మాత్రమే నేను పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందొచ్చు. చాలా మంది వీడియోని అయితే స్కిప్ చేసి చూడకుండా వెళ్ళిపోతున్నారు. మీరు వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే విషయం అనేది క్లారిటీగా అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ ని స్టార్ట్ చేసేద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విద్యుత్ ఛార్జీలను పూర్తిగా తగ్గించి ప్రజలకు ఊరట కలిగించే నిర్ణయం అయితే తీసుకుంది. విద్యుత్ నియంత్రణ చైర్మన్ విద్యుత్ నియంత్రణ మండలి చైర్మన్ ఠాగూర్ రామ్ ఈ శుభవార్తను ఏపీ ప్రజలకైతే అందించారు. ప్రజలపై ఎలాంటి కరెంట్ ఛార్జీలు భారం పడకుండా ప్రభుత్వమే పద్నాలుగు వేల ఎనిమిది వందల అరవై మూడు కోట్లు భారం ప్రభుత్వమే భరిస్తుందని తెలిపారు. ప్రజలపై విద్యుత్ ఛార్జీల భారం పడకుండా రాష్ట్ర ప్రభుత్వమే పద్నాలుగు వేల ఆరు వందల ఎనభై మూడు కోట్ల భారం పడుతుందని ఈ సందర్భంగా తెలియజేశారు. అలాగే వ్యవసాయానికి ఇతర సబ్సిడీ కరెంటును యథాతథంగా కొనసాగిస్తున్నట్టు కూడా తెలిపారు. వ్యవసాయానికి ఉచిత విద్యుత్ సహా అన్ని వ్యవసాయానికి ఉచిత విద్యుత్ సహా అన్ని రకాల రాయితీ పథకాలను యథావిధిగా కొనసాగిస్తున్నట్లు. ఆంధ్రప్రదేశ్లో చేనేత కార్మికులకు టీడీపీ కూటమి ప్రభుత్వం శుభవార్తను వినిపించింది. చేనేత మగ్గాల వారికి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంట్ అందిస్తామని, అలాగే మరమగ్గాలు ఉన్న వారికి ఐదు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందిస్తామని ఏపీ రాష్ట్ర విద్యుత్ మంత్రి గొట్టిపాటి రవికుమార్ స్పష్టం చేశారు. ఇక వ్యవసాయం చేస్తున్న అన్నదాతల మోటార్లకు ఎట్టి పరిస్థితుల్లో స్మార్ట్ మీటర్లు బిగించే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. విద్యుత్ ఛార్జీల పెంపు అంశంపై ఇటీవల నిర్వహించిన బహిరంగ సభలో ఏంటంటే మనకి ప్రజా సంఘాలు, సామాజిక సంస్థలు తమ అభిప్రాయాన్ని వెల్లడించాయి. ఇక పరిశ్రమలు, దుకాణాలు, గృహాలు, వ్యాపార రంగం దుకాణాలు కరెంటు ఛార్జీల్లో బాధపడకూడదన్న ముఖ్య ఉద్దేశంతోనే కరెంటు టారిఫ్ ఛార్జీలను పెంచట్లేదని చెప్పి మనకి ఏపీ విద్యుత్ శాఖ అయితే తెలిపింది. కరెంటు ఛార్జీల పెంపు లేకుండా ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం సామాన్యుల దగ్గర నుంచి రైతుల వరకు ఇది ఎంతో ఉపయోగపడే అంశమని టీడీపీ కూటమి ప్రభుత్వం ప్రజలకు మేలు చేసే అంశంగా చాలా మంది అయితే హర్షిస్తున్నారు. ఫ్రెండ్స్, తాజాగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కరెంటు ఛార్జీలు అలాగే ఉచిత కరెంట్ అందించడంపై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. అలాగే మీకు నెలకు ఎన్ని యూనిట్ల విద్యుత్ వినియోగం ఉంటుందో, ఎంత కరెంటు బిల్లు వస్తుందో అనేది కింద కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.